నమస్తే సార్. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, నన్ను శాసనసభాపక్ష నేతగా మా పార్టీ తరపున గుర్తించట్లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. మరి అసెంబ్లీకి రమ్మంటే మాత్రం ఈరోజు 11వ తారీఖు కరెక్ట్గా 11 మంది సభ్యులతోటి వచ్చి 11 నిమిషాల్లోనే బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి. బయటకు వచ్చి మాత్రం నన్ను గుర్తించట్లేదని ఏడుస్తున్నాడు. సో అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష నేతగా వచ్చే అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పనుల పట్ల ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా మీరు ఎలా స్పందిస్తారు?
అందరికీ నమస్కారం. ఆయన ఫస్ట్ ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధ్యక్షుడు. మరి ఇవాళ ఆయనకి ప్రతిపక్ష హోదా అడుక్కునే పరిస్థితికి దిగజారాడంటే మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఆయన చేసిన యదవశాస్త్రాల మూలాన 11 మందికే పరిమితం చేసి బయటపడేశారు. ప్రతిపక్ష హోదా ఎవరిస్తారు ఆయనకి? ఎవరు ఇవ్వాలి? చంద్రబాబు నాయుడు ఇస్తాడా, లేకపోతే గవర్నర్ గారు ఇస్తాడా, లేకపోతే స్పీకర్ ఇస్తాడా? ప్రజలు ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా ఇచ్చినా అధికార పక్ష హోదా ఇచ్చినా అంతే తప్ప ఆయన ఇష్టానుసారం నాకు ప్రతిపక్ష హోదా అయ్యి అంటే ఎవడిస్తాడు? ఎవడిస్తాడు? తెలిసి తెలియని మాటలు అన్నీ తెలిసి తెలియని మాటలేనా? అసలు మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్టయ్యావా అని మేము ఏడుతున్నాం. అయ్యాల మీ నాన్నగారి అభిమానులు మొత్తం ఎందుకయ్యాడా ముఖ్యమంత్రి అని ఏడుతున్నాం. ఎందుకంటే నీకు అసలు ఏమీ తెలియదు, నీకు అసలు ఇంగిత జ్ఞానం లోక జ్ఞానం అనేది అసలు లేదు నీకు. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి ఎంత ఉండాలి? ఇవాళ నువ్వు అసెంబ్లీకి వచ్చావు, ఉండవయ్యా. నిన్ను స్పీకర్ గారు రమ్మనమన్నాడు, మరి పవన్ కళ్యాణ్ రమ్మనమన్నాడు, చంద్రబాబు గారు రమ్మనమన్నాడు, లోకేష్ రమ్మన్, వాళ్ళు గళమెత్తిన దాకా ఉండు. నువ్వు అసలు నువ్వు గవర్నర్ తీర్మాన గవర్నరు దానికి ఇది చెయ్యి, తర్వాత మాట్లాడతారు కదా, అప్పుడు నువ్వు ప్రశ్న ఎత్తుకో ఏదో ఒకటి. అప్పుడు వాళ్ళు ఏ అలజడి చేస్తారో చూస్తే ప్రజలకు అర్థమైపోయింది కదా. చంద్రబాబు నాయుడు చేసే అలజడి ఏందో, చంద్రబాబు నాయుడు చేసేది పార్టీ చేసేది తెలుగుదేశం పార్టీ చేసేది ఏదో జనానికి అర్థమైంది, కొంత నీ మీద జాలి కలిగిద్ది. నువ్వు అసలు నిమిషం కూర్చోకుండా ఇక నువ్వు బట్టి కుందేలు మూడే కాళ్ళు అనుకుంటా పరిగెత్తి సరిపోయింది అనుకున్నావా? అసలు నీకు ఓట్లు వేసిన వాళ్ళకి సిగ్గుందా? నేను అడగాలంటే ఒక మాటలో, పోయినసారి 68 మంది ఉంటేనే నువ్వు అసెంబ్లీలో లేవు, మళ్ళీ ఇవాళ నీకు 11 మంది ఉంటే అసెంబ్లీలో లేవు. మా రాహుల్ గాంధీ గారు చేయలేదా? పోయినసారి ప్రతిపక్ష హోదా లేకపోతే పార్లమెంట్లో కూర్చొని గళం ఎత్తలేదా? ప్రశ్నలు అడగలేదా? అట్నే నువ్వు కూడా అడుగు. నువ్వు దమ్ము ధైర్యం లేక నీకు లోకల్ చేసిన పనులన్నింటికి మళ్ళీ ఏమంటారో వీళ్ళు అని చెప్పి నువ్వు ఎక్కడికక్కడ పిల్లిలాగా పరారవుతా. నేను పులివెందుల పులి అంటాడు మీ వాళ్ళు. ఏం పనులు ఈ పనులు? రాజశేఖర రెడ్డి గారి పరువు తీస్తున్నావా నువ్వు నిట్ట నిలువునా? ఆయనకున్న రాజకీయ విజ్ఞానం మొత్తం పోగొట్టి అజ్ఞానం చేసేసావు రాజశేఖర రెడ్డి గారిని. అలా నీ మూల నా భలే కొడుకుని కన్నాడు ఆయన మాత్రం నెంబర్ 1 అనుకుంటున్నారు ప్రజలందరూ. నేనంటాం కాదు, ప్రజలందరూ అనుకుంటున్నారు అదే మాట. చాలి చాలని కన్నాడు రాజశేఖర రెడ్డి గారని ఏదో అనుకుంటా. పోయినసారి ఒకసారి ఎందుకు ఇచ్చారనుకున్నా నీకు ఆ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసే ఇచ్చారు నీకు, అర్థమైందా? అంతేగాని నిన్ను చూసి ఓట్లేయాల ప్రజలు. ఈసారి ఈ 11 కూడా ఉండవు, అటో ఇటో ఒకటి తీసేసుకోవటమే. అసలు నువ్వు అక్కడ కూర్చోకుండా ఏం చెప్పాను తొలిసారి ఇందిరా పార్క్లో ఇది చేసినప్పుడు ఏం చెప్పావు నువ్వు? ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఏం చెప్పావా? గుర్తుండదు అసలు నీకు ఒక్కడ గుర్తుండదు. నేను ప్రజాప్రతినిధినే, నేను ఒక ఎమ్మెల్యేనే అని ఏం ఉండదు. నీ ఇష్టానుసారం పోతూ ఉంటావు, నీ ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటావు. ఇవాళ నీకెందుకు, నీకు దేనికి ప్రజలతోటి నీకెందుకు? ఎవరన్నా పరిశీలన అనుకున్నావు, జోగి రమేష్ ఇంటికి పోవాలనుకున్నావు, నువ్వు 4 కార్లు వేసుకొని రా, జోగి రమేష్ పరామర్శించు. అట్నే మరి వాళ్ళ ఇంటికి పో, అంబటి రాంబాబు ఇంటికి, వాడు పనికి మాలినాడు, ఆడకు పోయి 4 కార్లు వేసి పోయి పరామర్శించు. నువ్వు వాళ్ళట్ట వీళ్ళట్ట, నువ్వు ఆడపిల్లని బయటికి రమ్మనమంట గల్లా మాధవ్ని. అది సభ్యత సంస్కారమేనా నీకు? ఆడపిల్లలు అంటే సభ్యత సంస్కారం ఎప్పుడైనా చూసావా? అసలు తెలుగుదేశం వాళ్ళు ఎవరినైనా ఆడపిల్లని దూషించడం కానీ ఏదైనా మాట్లాడడం కానీ విన్నావా నువ్వు? చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మీరు లెగిస్తే వాడి పెళ్ళన్నానా, ఈడి పెళ్ళన్నానా, వాడి తల్లినా, ఈడి తల్లినా, దేనికి ఈ మాటలన్నీ మీకు? అసలు ఆడవాళ్ళు చనిపోతారు. సరైన మగవాడైతే ఆడదాని పేరు ఎత్తాడా? ఏం మనకి లేరు పెళ్ళాలో, మన పెళ్ళాలు అనరా వాళ్ళు? అయినా ఇవాళ వాళ్ళు నోరు తెరిచి అంటలా. ఇంకెందుకు జ్ఞానం లేకుండా మనమే మాట్లాడుతాం. రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి పార్టీయే మాట్లాడుతుంది, వైఎస్ఆర్సీపీ పార్టీయే మాట్లాడుతుంది. అలజడి సృష్టిస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. 5 సంవత్సరాలు సర్వనాశనం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ లేదా ఆ చంద్రబాబు నాయుడు గారు కొద్ది ఘాట్య పెడుతుంటే దాన్ని కూడా నాశనం చేయడానికి తయారయ్యావు. వచ్చావు, అసెంబ్లీకి వచ్చావు, గవర్నరు ప్రసంగానికి ధన్యవాదాలు తెలుపు, తర్వాత మాట్లాడు. వాళ్ళు ఎగబడ్డప్పుడు జనం చూస్తుంటారు. అవి ఏమీ లేవు. నువ్వు రావటం పోవటం, రావటం పోవటం, ఏం నీది ఇది అనుకున్నావేంది? ఇది రాజు పరిపాలన అనుకున్నావు నీ ఇష్టానుసారం చేయటానికి? ఇది ప్రజా పరిపాలన. ప్రజల్ని అనుసరించి పోతేనే ఎవడైనా సరే నాయకుడు అవుతాడు, అంతే తప్ప నీ ఇష్టానుసారం పాడకపోతే అవ్వడు, అవ్వలేడు కూడా.
సార్, మరి రోజా గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ గల్లా మాధవ్ గారిని ఉద్దేశించి ఎంత ఉంటావు నువ్వు, ఎట్లా ఎగురుతున్నావు ఏంటి నువ్వు, అంబటి రాంబాబు అన్న మాటలు తప్ప, అంబటి రాంబాబు అన్న ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. మరి రోజా గారు చేసినటువంటి వ్యాఖ్యలకి మీ సమాధానం ఏంటండి?
ఏమంటే ఆడపిల్లని అనకూడదు కదా, ఆమె ఏదో అంది, తెలిసో తెలియక అందని వదిలేయటమే కానీ రోజా గారు కానీ ఇంకొక ఆమె కానీ మన గల్లా మాధవ్ గారు కానీ సబ్జెక్ట్, ఇప్పుడు గల్లా మాధవ్ గారు మాట్లాడారు, సబ్జెక్ట్ మాట్లాడారు, ఆమె ఎవరిని విమర్శించలా. అదే రోజా మాట్లాడేది ఏం మాటలు మాట్లాడిద్దామా? వాడు ఈడు అంటది, అనొచ్చా? చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత? సరే లోకేష్ చిన్నవాడే, అనొచ్చా వాడు ఈడని? ఆమె అసభ్య పదజాలం ఆమెకు ఎక్కువ ఉపయోగపడదు, ఎందుకంటే ఆమె సినిమా యాక్టర్ కదా, అవన్నీ మనం ఆడాలని అనకూడదు. కాబట్టి గల్లా మాధవ్ గారిని వీళ్ళు ఎంత టార్గెట్ చేసుకున్నా కానీ ఆమెను ఎప్పుడు ఏం చేయలేడు. ఇది మాత్రం వాస్తవం నేను చెబుతున్నా. మరి ఇప్పుడు ఆమె మాట్లాడుతుంది అంబటి రాంబాబు గారి కూతురు, పెద్దమ్మాయి అనుకుంటా. మరి ఆమె చేసుకుంది ఏ కులం? కులాన్ని ఎందుకు విమర్శిస్తుంది? ఆమె చేసుకుంది ఎవరిని? వాళ్ళు చేసుకుని ఇద్దరు చేసుకుంది ఎవరిని? కంపారిజన్ చేసుకున్నారు ఇద్దరు. చేసుకునే కులం విమర్శ ఎందుకు వాళ్ళకి? విమర్శించకూడదు కదా. ఇప్పుడు మిమ్మల్ని చేసుకోవద్దంటలా, చేసుకోమంటలా, మీ నైజం అది, మీ ఇష్టానుసారం మీరు పోతారు మీ మనస్సాక్షికి, అంతేగాని మిమ్మల్ని ఎవరైనా అన్నారా? అనలేదుగా. ఇలా మీరు అన్నారు కాబట్టి మేము అంటున్నాం, అంతే తప్ప సభ్యతగా సంస్కారంగా నడిస్తే ఎవరిని ఎవరు ఏమి అసభ్య పదజాలం మాట్లాడరు.
ఇప్పుడు అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలు పెద్ద తప్పే ఉంది.
లకారాలతో మాట్లాడితే తప్ప, అందుకే అరెస్ట్ చేస్తారని మాట్లాడుతున్నారు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని 4 సార్లు సీఎంగా చేసినటువంటి వ్యక్తిని పట్టుకుని అటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ అంటారు?
100 రూపాయలు తప్పండి. నేను కాంగ్రెస్ వాదిగా చెబుతున్నా, ఇవాళ నేను ఉన్నాను, మరి నేను ఎందుకు మాట్లాడుతున్నా? రోజా అని తిట్టలేనా? నాకు రావా తిట్లు? ఆడపిల్లలు తిడతావు, నాకు రావా? అయితే సభ్యత కాదు, సంస్కారం కాదు, మనం ఏం అనకూడదు. అంబటి రాంబాబు ఎందుకు మాట్లాడతాడు? లకారాలతో ఎందుకు మాట్లాడతాడు? అనొచ్చా మనం? చంద్రబాబు నాయుడు గారిని అనొచ్చు? ఆయన వయసు కన్నా ఇలివియాలుగా ఆయన ముఖ్యమంత్రి చేయటం తీసి ఒక పక్కన పెట్టో, ఆయన వయసుకి ఇలివియాలుగా మనం, నీకన్నా పెద్దోడే చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఎందుకంటా? నువ్వు ఎందుకు మా నోరు పారేసుకుంటా? దేనికి పారేసుకుంటా? నువ్వు నోరు పారేసుకోవచ్చా? నువ్వు సబ్జెక్ట్గా మాట్లాడు, రాజకీయంగా మాట్లాడు, రాజకీయంగా ఎదుర్కో. తప్పు మాట్లాడితే ఖండించు దాన్ని. ఆ ఖండన ప్రజలు వింటారుగా. నువ్వు మాట్లాడిన మంచిగా చెడు అనేది 5 కోట్ల ప్రజలు వింటానే ఉంటారు కదా. మరి మీరు అట్లాంటివి ఏం చేయకుండా వాడు ఈడంటాం, ఎట్ట పడితే అట్ట మాట్లాడతాం, లకారాలు మాట్లాడతాం, వాళ్ళ అమ్మలు మాట్లాడతాం, వాళ్ళ చెల్లెళ్ళు మాట్లాడతాం, దేనికి ఇవన్నీ మీకు? ఇప్పుడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుకోవాలి ఎవడైనా సరే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వల్ల చాలా ఆగిపోతుంది. మిమ్మల్ని చేయాలంటే చంద్రబాబు నాయుడు కనుసైగ చేస్తే చాలు. అయితే ఆయన చేయడు, ఆయన అట్లాంటి మనిషి కాదు, ఆయన కర్ర మనిషి, కత్తి మనిషి కాదు. ఆయన ఓన్లీ మాటల మనిషి, శుతిమెత్తంగా మాట్లాడతాడు. ఆయన ఎవరికి హాని చేసే మనిషి కాదు. ఒకవేళ మంచి చేయలేకపోయినా కీడు చేయడు. ఈ రాష్ట్రాన్ని ఎట్టబోజేయాలని ఆలోచిస్తున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు. దాన్ని మీరు పదే పదే విమర్శించటం, ఆ తిరుపతి లడ్డు అంటాం, ఇదంటాం, అదంటాం, మీరు ఒకదాన్ని తీసుకొచ్చి ఒక దాంట్లో పెడతారు. నిప్పులేని పొగరాదు. తిరుపతి దాంట్లో మీరు 100 రూపాయలు రోజాను రమేష్ ఇద్దరు మాట్లాడుకున్న వైర్లు కూడా అది కూడా వైర్లు అయినాయి, ఏం ఇబ్బంది లేదు. మీరు అంతా చేసింది మొత్తం దుర్మార్గ పనులే మీరు ఈ 5 సంవత్సరాలు.
ఇప్పుడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ వస్తుంది, దానివల్ల అసలు ఏమైనా ఉపయోగం ఉందంటారు ఇక్కడ?
క్వాంటమ్ వ్యాలీ గురించి నాకు తెలియదండి, ఎందుకు తెలియనప్పుడు నేను మాట్లాడకూడదు. అది విషయం. ఉద్యోగాలు వస్తాయి అనుకుంటున్నారు అంత.
ఇక్కడైతే పనులు జరుగుతున్నాయండి ప్రజెంట్.
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి పనులు. 100 రూపాయలు 3 సంవత్సరాలకి నారాయణ గారు చెప్పినట్టు 3 సంవత్సరాలు చేస్తా ఉన్నారు. సరే, ఒక 4 నెలలు అటు ఇటు చేయొచ్చు, చేయకపోవచ్చు, ఒక 4 నెలలు పట్టవచ్చు ఎక్స్ట్రా, దానికి ఎవడేం కాదండు. పనులు మాత్రం ఎక్కడ పనులు అక్కడే జరుగుతున్నాయి. మా ప్లాట్ల పనులు కూడా జరుగుతున్నాయి. జై అమరావతి, జై జై అమరావతి.
Thank you అండి.